ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఒక మంచి శుభవార్త తెలియజేయదలుచుకున్నా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏదైతే తీసుకున్న నిర్ణయాన్ని ఒక నెల రోజుల్లోనే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. నిజంగా మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఒక మంచి శుభవార్త. ఎందుకంటే జూలై ఒకటి నుంచి ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఒక పాంప్లెట్ తీసుకొని మేము వన్ ఇయర్ పాలనలో మేము ఇవి ఇచ్చాం, ఈ పథకాలు అమలు చేసాం, ఇన్ని ఇంత డబ్బు మీ అకౌంట్లో పడింది, మీ ఇంట్లో ఇంతమంది అర్హులు ఉన్నారు అని చెప్పి ఒక పాంప్లెట్తో జూలై నెల ఒకటి నుంచి ప్రతి ఒక్క ఎమ్మెల్యే గడప గడపకు తిరగడానికి సిద్ధమయ్యారు. బాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్. అయితే ఈ సమయంలోనే జూలై ఒకటి నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ చాలామంది రేషన్ బియ్యం రేషన్ బియ్యం ఇవ్వడానికి ఒక వాహనం గతంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు నేరుగా ఆ వాహనం మన ఇంటి వద్దకు వచ్చి ఆ బియ్యం ఇచ్చి వెళ్ళే సందర్భం ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ తర్వాత ఆ వెహికల్ తీసేయడం జరిగింది. అయితే రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం దీన్ని ఖండించి పూర్తి స్థాయిలో వ్యతిరేకించేకి కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించుకొని ప్రజలు మన మీద తిరుగుబాటు మొదలుపెట్టారు. ప్రజలలో వన్ ఇయర్లోనే మన మీద వ్యతిరేకత వచ్చేసింది. రేపు ఒకటో తారీఖు ప్రతి ఒక్క ఎమ్మెల్యే గడప గడపకి వెళ్ళినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇదే ప్రజలు మన ఎమ్మెల్యేని నిలదీస్తారు, ప్రశ్నిస్తారు అని చెప్పి కూటమి ప్రభుత్వానికి ముందే అప్డేట్ వెళ్ళిపోయింది. అయితే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం జూలై నెల ఒకటి నుంచి మళ్ళీ ఎప్పట్లాగే జగన్ గారు రిలీజ్ చేసిన వాహనాల్ని నేరుగా మన ఇంటి వద్దకు పంపించడానికి సిద్ధమైంది. నిజంగా కూటమి ప్రభుత్వం ఆ రోజు నిర్ణయం తీసుకుంది, వాహనాలు రద్దు చేస్తున్నామని. ఈరోజు మళ్ళీ వాహనాల్ని యథావిధిగా అమలు చేస్తామని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. ఆ రోజు నిర్ణయం తీసుకుంది, ఫెయిల్ అయింది. ఈరోజు నిర్ణయం తీసుకుంది, సక్సెస్ అయింది. ఓకే, బాగానే ఉంది. ఒక సామెత ఉంది, చేతులు కాలినాక ఎవరో వచ్చి చె చెట్టుకున్న ఆకులు పట్టుకున్నారంట. చేతులు కాలినాక ముందు తెలుసు అది పట్టుకుంటే అది నిప్పురా బాబు, అది కాలిద్దని ముందు తెలుసు. అయినా సరే మన వాళ్ళకి అనుమానం ఎక్కువ కదా, కాలిద్దా లేదా, అయినా ఒకసారి పట్టుకొని చూద్దాం, ఒకసారి ట్రై చేస్తా అని చెప్పి ట్రై చేశారు. ట్రై చేయగానే చేతులు మొత్తం కాలిపోయినాయి. కాలిపోవడంతో వచ్చి ఇక ఏం తోసిన పరిస్థితిలో చేతులు తీసుకెళ్ళి నీళ్ళల్లో పెట్టలేరుగా, నీళ్ళల్లో పెడితే ఇంకా మంట ఎక్కువైద్ది, తట్టుకోలేమురా బాబు అని చెప్పి ఆ చేతులు వచ్చి నేరుగా ఇట్లా ఆకులు పట్టుకున్నారు. అలా ఉంది కూటమి పరిస్థితి, కూటమి ప్రభుత్వం పరిస్థితి మన రాష్ట్రంలో. నిజంగా కూటమి ప్రభుత్వం ప్రజల మీద చిత్తశుద్ధి అనేది కానీ ఉంటే ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదని చెప్పి కూటమి ప్రభుత్వానికి మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులకి రేషన్ బియ్యం ఇవ్వడానికి ప్రతి ఒక్కరూ ఇంటింటికి వచ్చి ఇవ్వాలని చెప్పన్నారు. ఓకే, ఇప్పుడు రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్ళి అరవై లోపు ఉన్న వాళ్ళు వెళ్ళి తెచ్చుకోవాలి. అరవై దాటిన వాళ్ళు ఆడికైతే రాలేరు కదా, వీళ్ళు వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి వస్తున్నారు. వాళ్ళ ఇళ్ళకి ఇస్తున్నప్పుడు ఇళ్ళ పక్కన వాళ్ళు కూడా వాళ్ళకి అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇంటికి వచ్చి మరీ ఇస్తున్నారు. మాకు కూడా అదే విధంగా ఇవ్వండి. మేము ఎందుకు మా విలేజ్ నుంచి మేము గ్రామ పంచాయతీలకు వచ్చి అంత దూరం నడుచుకుంటూ వచ్చి మేము ఎందుకు తీసుకోవాలి? ఒకరోజు పని మానుకొని మరీ మేము అక్కడికి వచ్చి తమ్ము పెట్టి బియ్యం తీసుకోవాలి. మాకు వచ్చే పదిహేను కేజీలు ఇరవై కేజీలు బియ్యానికి అంత ఓపిక మాకు లేదని చెప్పి చాలామంది ఈ గ్రామాల్లోకి వచ్చి ఎవరైతే అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి బియ్యం ఇవ్వడానికి వస్తున్నారో వాళ్ళందరినీ నిలదీయడానికి గ్రామ ప్రజలందరూ సిద్ధమైపోయారు. అయితే ఎమ్మెల్యేలకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక పెద్ద షాక్ అనుకోవాలి. ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేని గ్రామంలో ఉన్న ప్రజలు నిలదీశారంటే ఎంత పెద్ద అవమానం తెలుసు అది. ఒక ఎమ్మెల్యే స్థాయి ఏంది, కింద స్థాయిలో ఉన్న ప్రజలు ప్రశ్నిస్తున్నారంటే అది ఎంత విలువ తక్కువ ఉంటుంది ఎమ్మెల్యేకి. నిజంగా ఒక ఈయన పేరేంది, సుగవాసి సుబ్రహ్మణ్యం గారు నిన్న వైసీపీ పార్టీలో చేరినాక ఫస్ట్ టైం ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన ఏం చెప్పాడంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వంద రోజుల పాలన అని చెప్పి ఇంటింటికి పంపారంట. ఇంటింటికి పంపినప్పుడు ఆయన ఎన్నో కష్టాలు చూశాడు, వాళ్ళ సమస్యలు తెలుసుకొని చాలా బాధపడ్డాడు. అదేవిధంగా వన్ ఇయర్ తర్వాత ఈ రేషన్ బండ్లు తీసినాక ప్రజల్లో పూర్తిగా వ్యతిరేకత వచ్చేసిందని చెప్పి కూటమి ప్రభుత్వం తెలియజేశాడంట. అదేవిధంగా విచ్చలవిడిగా లంచాలు తీసుకుంటున్నారు అధికారులు, లంచం లేనిది ఏ ఒక్క పని చేయట్లేదని చెప్పి సుగవాసి సుబ్రహ్మణ్యం గారు కూటమి ప్రభుత్వాన్ని తెలియజేశాడంట. ఆయన చేసిన తప్పు ఏంటంటే రాష్ట్రంలో జరుగుతున్న అవినీతిని ఆయన అరికట్టాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి తెలియజేశాడు. అయితే కూటమి ప్రభుత్వానికి ఈయన చెప్పిన మంచి మాట నచ్చల. అందుకని చెప్పి కూటమి ప్రభుత్వం చాలా రోజుల నుంచి ఈయన మీద వ్యతిరేకత ఉంది. ఈయన చూసి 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 ఓపికతో తట్టుకోలేక ఇక వద్దురా బాబు, ఈ పార్టీలో మొత్తం అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి, ఈ పార్టీలు ఉంటే ప్రజలు మనల్ని రెండోసారి ఆహ్వానించరు, ప్రజల్లోకి వెళితే మటుకి హండ్రెడ్ పర్సెంట్ తరిమి తరిమి కొడతారని చెప్పి సుగవాసి సుబ్రహ్మణ్యం గారు మంచి నిర్ణయం తీసుకుని ఈరోజు బయటికి రావడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం చెప్పాడు, రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి, ప్రజల్లో మన మీద వన్ ఇయర్ లోపే విపరీతమైన వ్యతిరేకత వచ్చేసిందని సుబ్రహ్మణ్యం గారు చెప్తే సుబ్రహ్మణ్యం గారి మాటని తోసిపుచ్చి ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో సుబ్రహ్మణ్యం, ఈరోజు నువ్వు కాకపోతే ఇంకోరు వస్తారు నీ ప్లేసులకి, నీలాంటి వాళ్ళు పది మంది వస్తారు ఈ నియోజకవర్గంలో అని చెప్పి సుబ్రహ్మణ్యం గారిని బయటికి నెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి, ఒక మండలానికి ఎంతమంది వీఆర్ఏలు ఉంటారు, బాగా ఆలోచించండి. ప్రతి ఒక్క మండలానికి ఒక్క విఆర్ఓని కేటాయించడం జరిగింది. విఆర్ఏ సారీ విఆర్ఓ కాదు విఆర్ఏ అంటే ఒక ఎగ్జాంపుల్ వాళ్ళని ఎట్టి వర్క్ చేస్తారంటారు. మీ గ్రామంలో ఎలా అంటున్నారైతే నాకైతే తెలియదు. మా దగ్గర అయితే విఆర్ఓ సారీ మీ దగ్గర నేను కన్ఫ్యూజన్ అవుతున్నా, విఆర్ఏ అంటే ఎట్టి వర్క్ చేసే వాళ్ళకి వాళ్ళకు కూడా ఈరోజు రేషన్ మీరే తీసుకోండి, మీరే పంచండి రేషను, మాకు రిస్క్ వద్దని చెప్పి కూటమి పార్టీ నేతలు, కీలకమైన నాయకులు మన ఎన్నికల్లో ఎవరైతే వ్యవహరించారో వాళ్ళు తప్పుకుంటున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే విఆర్ఏల్ని తొలగించి రేషన్ మేము ఇచ్చుకుంటాం, మా పార్టీ అధికారంలోకి వచ్చింది, రూపాయి అయినా పది రూపాయలైనా ఎంతైనా కానీ మేమే తినాలి, మాకే చెందాలి, ఆ లాభం మేమే పొందాలని చెప్పి వి విఆర్ఏల్ని తొలగించి గ్రామంలో ఉన్న నాయకులు రేషన్ బియ్యం పంచడానికి ముందుకు వచ్చారు. అయితే ఈ రేషన్ బియ్యం పంచుతున్నప్పుడు ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత రావడం, అదేవిధంగా వీళ్ళ వల్ల కావట్ల అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇంటింటికి పోయి రేషన్ ఇవ్వాలి. ఒక పదిహేను రోజులు అరవై లోపు వయసు ఉన్న వాళ్ళందరూ మన దగ్గరకు వచ్చి రేషన్ తీసుకుంటారు. మనం వేరే పనికి పోకుండా ఇక్కడే కూర్చొని బియ్యం ఇచ్చుకోవాలి. ఈ బియ్యంలో ఒక రూపాయి అన్న వచ్చిందంటే ఏమీ రాదు, నష్టం తప్ప. విఆర్ఏలకైతే గవర్నమెంట్ నుంచి పన్నెండు వేలు పదివేలు జీతం వస్తాయి, వాళ్ళకి సరిపోతాయి. ఈ నాయకులకైతే సరిపోవు. అందుకని చెప్పి నాయకులు కూడా మాకు వద్దురా బాబు ఈ రేషన్ బియ్యం, మేము చెయ్యము అని చెప్పి ఈరోజు పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పట్లాగే ఈ నాయకులు తొలగడం వల్ల విఆర్ఏలకి ఈ వర్క్ పడుతుంది. కొంతమంది విఆర్ఏలు అయితే మాకు వచ్చే పదివేలకి పన్నెండు వేలకి మాకు కూడా వద్దురా బాబు ఈ రేషను, మేము తప్పుకుంటామని చెప్పి విఆర్ఏలు దండం పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా విఆర్ఏలు చాలామంది తొలగిపోయారు, కొంతమంది అయితే ఉంటున్నారు. సరే ఒక రూపాయి పది రూపాయలు వస్తేలే ఏదో తినడానికన్నా గడిచిద్దిలే మన పరిస్థితులు అని చెప్పి కొంతమంది అయితే వీఆర్ఏలు అదేవిధంగా కొనసాగుతున్నారు. పూర్తిగా మనం చూస్తే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీద ఒక వన్ ఇయర్లోనే విపరీతమైన వ్యతిరేకత విపరీతమైన వ్యతిరేకత. రేపటి రోజున వీళ్ళు పాంప్లెట్లు తీసుకొని ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే గడప గడపకు వస్తే రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తారనేది బాగా ఆలోచించాలి ఆలోచించాలి. రాష్ట్రంలో ఉన్న ప్రజలు తిరుగుబాటు మొదలు పెడతానికి ఒక పక్క సిద్ధమైపోయారు. ఎందుకంటే సంక్షేమ పథకాలు అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్పి సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజల్లోకి వచ్చి గెలిచిన కూటమి ప్రభుత్వం ఈరోజు మొండి చేయి చూపించాల్సినంత అవసరం వచ్చేసింది. ఇంకా ఎన్ని రోజులు మాయమాటలు చెప్పి అబద్ధాలు చెప్పి దూరంగా వెళ్ళిపోతారు?
ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో ఏ పథకాలు అయితే అమలు చేసిందో ఇప్పుడు కూడా అవే అమలు చేయండి. లేదంటే ప్రజలు మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ తిప్పి కొడతారు. ఒక్కసారి పార్టీ మళ్ళీ కుప్పకూలిందంటే మళ్ళీ అధికారంలోకి రావడానికి పదిహేను సంవత్సరాలు లేదా ఇరవై సంవత్సరాలు పట్టింది. అంతదాకా ఎందుకు తెచ్చుకుంటారు? గత ప్రభుత్వంలో ఏ పథకాలు అయితే అమలు చేశారో మీరు ఇప్పుడు అమలు చేయండి. అంతకంటే ఇంకా ఎక్కువ పథకాలు మీరు సంక్షేమ పథకాలు అంది అందించండి ప్రజలకి. ఆ రోజు మీకు మీద మీ మీద ప్రజలకు ప్రేమ పెరిగిద్ది. ఎక్కడైతే మీ మీద వ్యతిరేకత వచ్చిందో అక్కడ మీకు మంచి స్పందన లభించింది. ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలోకి ఎమ్మెల్యే వెళ్ళాలంటే ఏ మొహం పెట్టుకుని వెళ్తాడు? ఏ గ్రామానికి ఎన్ని ఎన్ని నిధులు ఇచ్చారు మీరు? ఒక మాట ఆలోచించుకోండి. ఆ రోజు అధికారంలోకి రావడానికి నానా రకాలుగా అవస్థలు పడి సూపర్ సిక్స్ అని ఆ పథకాలు ఈ పథకాలు ఉన్నాయి లేని అన్ని పథకాలు చెప్పారు. అసలు మన రాష్ట్రంలో బడ్జెట్ చూస్తే జీరో స్థాయిలో ఉంది. జీరో స్థాయిలో ఉంది ఈరోజు బడ్జెట్. ఆ బడ్జెట్కి మీరు ఇచ్చిన హామీలకి ఏమన్నా సంబంధం ఉందా? ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించుకొని ప్రజల్లో వచ్చిన వ్యతిరేకతని తగ్గించుకుంటే బాగుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. Thank you.